Good morning friends, this is Phanishwar, senior faculty in Ashok Nagar. My dear friends, in this session I am going to discuss about the current affairs regarding to group 2. So particularly, last class we have discussed about that in past session, that is the how to prepare for the current affairs. గతంలో మనం అంటే లాస్ట్ క్లాస్లో నిన్న జరిగినటువంటి క్లాస్ చూసినట్లయితే ఎలా ప్రిపేర్ అవ్వాలి కరెంట్ అఫైర్స్కి, ఆ టెక్నిక్ ఏంటి అన్నటువంటిది ఒక టెక్నిక్ మనం నేర్చుకున్నాం. సో 5WH అనేటువంటి ఒక టెక్నిక్ని మనం నిన్న క్లాస్లో నేర్చుకోవడం అన్నటువంటిది జరిగింది. ఇక ఈరోజు నుంచి మనం రెగ్యులర్ క్లాసెస్ అన్నటువంటి తీసుకుందాం. ఈరోజు ఈ క్లాస్లో నేను మీకు డిసెంబర్ నెలకు సంబంధించిన చెప్పాను. మనం షార్ట్ పీరియడ్ ఉంది కాబట్టి ఫిబ్రవరి 25th exam ఉంది కాబట్టి daily current affairs చేసుకుంటూ రాలేము. కాబట్టి మంత్లీ current affairs 12 నెలల current affairs మనం చేయాల్సి వస్తుంది. మంత్లీ ఒక 2-3 మ్యాగజైన్స్ అంటే మార్కెట్లో ఉండేటువంటి 2-3 మ్యాగజైన్స్ కవర్ చేస్తూ మీకు current affairs అందిస్తానని చెప్పాను. దాంట్లో భాగంగానే డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి current affairs అన్నటువంటి దాన్ని మనం చూద్దాం. So now I'm start the December month first. So this is which is the running month, the December month current affairs we are going to discuss about that December current affairs. See my dear friends, here in this December current affairs, particularly in our syllabus mention the international relations, IR గురించి. అంటే గతంలో ఎప్పుడూ లేనట్లుగా గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2లో కావచ్చు, అది ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, international రిలేషన్స్ గురించి ఎక్కువగా ఇస్తున్నారు. అయితే ఐఆర్ సబ్జెక్ట్ చెప్పేటువంటి మాస్టర్ వాటిని డీల్ చేస్తారు. నేను అంతర్జాతీయ కరెంట్ అంటే international కరెంట్ ఇష్యూస్ నేను కవర్ చేస్తానండి. అంటే కరెంట్ న్యూస్లో చూసినట్లయితే current affairs మనం చదివేటప్పుడు అంతర్జాతీయము, జాతీయము, ప్రాంతీయ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాస్త్ర సాంకేతిక అంశాలు, ఆర్థిక అంశాలు, స్పోర్ట్స్ క్రీడాంశాలు, అవార్డులు, ఈ విధంగా మనం వన్ బై వన్ డివైడ్ చేసుకుంటూ చదువుతాం. మరి గత క్వశ్చన్ పేపర్స్లను మనం పరిశీలించి చూసినప్పుడు అంటే past 2 years the pattern change అయినటువంటి ప్యాటర్న్ మనం చూసినప్పుడు అయితే little bit of in the 2022 and 23 year groups pattern so completely change. ఆ చేంజ్ అయినటువంటి ప్యాటర్న్ చూసినట్లయితే అంతర్జాతీయ అంశాలకు international అఫైర్స్ అంటున్నారు. ఈ international అఫైర్స్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇవ్వడం అన్నటువంటిది జరుగుతుంది. ఆ international అఫైర్స్ మనం ఈరోజు డిస్కస్ చేస్తున్నాం. ఎక్కడ చదివినా, ఏ మంత్లో మీరు ఇంటి దగ్గరుండి చదువుకున్నా, మ్యాగజైన్ కొనుక్కొని చదువుకున్నా, ఇంకోటి కొనుక్కొని చదువుకున్నా ఈ సీక్వెంట్ అయితే ఉండాలి. సో ఫస్ట్ అంతర్జాతీయ అంశాలు ఏవైతే international అఫైర్స్ అంటున్నాం, ఆ international అఫైర్స్ని మనం చూద్దాం.
సో ఈ అంతర్జాతీయ అంశాలు అన్నటువంటి టాపిక్ మనం తీసుకుంటున్నా డిసెంబర్ నెలకు సంబంధించి అంతర్జాతీయ అంశాలు వివిధ పత్రికలలో, వివిధ మ్యాగజైన్లలో వచ్చినటువంటి వాటిని మనం ఈరోజు గమనిద్దాం. అందులో మొదటగా 3 భారీ అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభోత్సవం చేశారు. ఇనాగరేట్ 3 హ్యూజ్ ప్రాజెక్ట్స్. ఎక్కడ చేశారు, ఏం చేశారు, అది కరెంట్ అఫైర్స్లోకి ఎందుకు వచ్చింది అన్నటువంటి దాన్ని చూద్దాం. 3 భారీ అభివృద్ధి ప్రాజెక్టులు అంటున్నారు. 3 భారీ అభివృద్ధి ప్రాజెక్టులు. సో వీటిని ప్రారంభించారంట. ఇక్కడ మనం డిస్కస్ చేయాల్సింది ఏంటంటే ఇందులో మనకు ఏంటి, ఎలా దీన్ని current affairs పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి. మనం లాస్ట్ క్లాస్లోనే డిస్కస్ చేసుకున్నాం. ఏమని డిస్కస్ చేసినాం? current affairs మళ్ళీ మళ్ళీ పిడిగొట్టి బట్టి పట్టాల్సినటువంటి అవసరం లేదు. current affairs అన్నటువంటి దాన్ని ఒకసారి మనం చదివినప్పుడే మైండ్లోకి ఇంజెక్ట్ అయ్యేటట్టుగా చదవాలి. అలా చదవడానికే మనం 5WH అనేటువంటి ఒక టెక్నిక్ గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ చూసినట్లయితే 3 భారీ అభివృద్ధి ప్రాజెక్టులు అంటున్నారు. ఫస్ట్ చూసినట్లయితే ఏంటి విషయం, what. So 1W. So what ఏంటి అయ్యా అంటే 3 భారీ అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభోత్సవం చేశారు. ఈ ప్రాజెక్టులను ప్రారంభోత్సవం చేశారు. ప్రారంభం. సో ఈ ప్రారంభించారు, ఈ 3 భారీ ప్రాజెక్టులను ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారయ్యా అంటే భారత ప్రధానమంత్రి మోడీ గారు, అదేవిధంగా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి హసీనా గారు, షేక్ హసీనా ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు. సో ఏంటి అంటే 3 భారీ ప్రాజెక్టులను ప్రారంభించారు. సో ఎవరు ప్రారంభించారు? Then ఎవరు ప్రారంభించారయ్యా అంటే నరేంద్ర మోదీ, అదేవిధంగా షేక్ హసీనా వీళ్ళిద్దరు కలిసి. ఎవరు? నరేంద్ర మోడీ భారతదేశం యొక్క ప్రధానమంత్రి, అదేవిధంగా షేక్ హసీనా చూసినట్లయితే బంగ్లాదేశ్ యొక్క ప్రధానమంత్రి గారు. మరి భారతదేశం తరపు నుంచి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా బంగ్లాదేశ్ తరపు నుంచి ఎవరు వచ్చారయ్యా అంటే షేక్ హసీనా. వీళ్ళిద్దరు కలిసి ఒక పని చేశారు. ఆ పని ఏంటంటే 3 భారీ ప్రాజెక్టులకు అభివృద్ధికి ప్రారంభించారు, 3 ప్రాజెక్టులని. మరి ఇక్కడ మనం ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకోవాల్సి అంటే ఆ ప్రాజెక్టులు ఎక్కడున్నాయి, ఆ ప్రాజెక్టుల పేరేంటి, ఎవరి ఆర్థిక సహాయంతో ఆ ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు. So this is the so what means here established the 3 huge developmental projects. So these 3 huge developmental projects with the cooperation of the Indian government.
So completely Bangladesh depending on the India. So in three projects here Narendra Modi and Sheikh Hasina. Narendra Modi is the representation of Indian government and Sheikh Hasina is the representation of Bangladesh government. So she was prime minister of that Bangladesh. మరి వీళ్ళిద్దరు కలిసి చేశారు. మరి ఈ ప్రాజెక్టులను ఎక్కడెక్కడ ఫండింగ్ ఏముందయ్యా అనేటువంటి దాన్ని చూసినట్లయితే బంగ్లాదేశ్లో భారత సహాయంతో ఈ ప్రాజెక్టులు నిర్మించబడుతున్నాయండి. సో బాగా గుర్తుపెట్టుకోండి, ప్రాజెక్టులు ఎక్కడున్నాయి? బంగ్లాదేశ్లో ఉన్నాయి. కానీ ఆర్థిక సహాయం ఎవరు అందిస్తున్నారు? ఆర్థిక సహాయం వచ్చేసి భారత్ అందిస్తున్నాం. అంటే these projects constructed in Bangladesh with the help of Indian government, with the financial support of the Indian government. అంటే భారత ఆర్థిక యొక్క ఏదైతే ఉందో ఈ ఆర్థికానికి సంబంధించినటువంటిది, ఈ ఆర్థికాన్ని సహాయం భారతదేశం నుంచి తీసుకొని బంగ్లాదేశ్లో తీసుకొని వస్తున్నారు. మరి ఏంటివి ఈ మూడు ప్రాజెక్టులు? That's very very important names of this three projects. ఇక్కడ మళ్ళీ మూడు భారీ ప్రాజెక్టులు అంటున్నాం కదా, ఆ మూడు భారీ ప్రాజెక్టులు ఏంటి అన్నటువంటి దాన్ని కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. What are that three projects? The first one is Akhaura Agartala సరిహద్దు మధ్య ఒక రైల్వే లైన్ని ఏర్పాటు చేస్తున్నారండి. ఒక రైల్వే లైన్. ఈ రైల్వే లైన్ ఎక్కడ తీసుకొస్తున్నారు? రెండు ప్రాంతాల మధ్య రైల్వే లైన్స్ కానీ, రోడ్వేస్ కానీ, ఎయిర్వేస్ కానీ, ఇట్లా ఎనీ వేస్ మనం డిస్కస్ చేసేటప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి అన్నటువంటిది very very important. Starting place, ending place, how much distance అన్నటువంటిది, అంటే ఆ రెండింటి మధ్య దూరం ఎంత ఉంది, ఈ రైల్వే వల్ల దూరం పెరిగిందా తగ్గిందా అన్నటువంటి మనకు పరీక్షలో అడిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం ఏం చేస్తున్నాము అంటే అఖౌరా అఖౌరా అదేవిధంగా అగర్తల, అఖౌరా అగర్తల ఈ రెండు నగరాల మధ్య రైల్వే స్టేషన్ అన్నటువంటి దాన్ని నిర్మిస్తున్నారు. దీన్ని మనం ఏం చెప్తున్నాం? సరిహద్దు రైల్వే మార్గము అని చెప్తున్నాం. అగర్తల సరిహద్దు రైల్వే మార్గం. సో ఇక్కడ చూసినట్లయితే అఖౌరా అగర్తల సరిహద్దు రైల్వే మార్గం అని మనం చూస్తున్నాం. ఈ అఖౌరా అగర్తల రైల్వే సరిహద్దు మార్గం the first project. The second project is Khulna Mongla border railway. ఇది కూడా రైల్వే లైనే. అయితే సో ఖుల్నా మోగ్లా అన్నటువంటి ప్లేస్లో దీన్ని పెట్టారు. ఖుల్నా సో మోగ్లా. సో ఈ Khulna Mongla, it's correct, it's Mongla. So ఈ రెండు నగరాల మధ్య ఒక రైల్వే ప్రాజెక్టును తీసుకొచ్చారు. అది సెకండ్ వన్. సో ఇది మోంగ్లా అనేటువంటిది ఒక పోర్ట్ ఏరియా. పోర్ట్ ఏరియా దగ్గరికి కూడా రైల్వే స్టేషన్ని, ఆ పోర్ట్ ఏరియా దగ్గరగా రైల్వే స్టేషన్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇక మూడో దాన్ని చూసినట్లయితే మైత్రి సూపర్ థర్మల్ విద్యుత్ ప్రాజెక్ట్ అంటున్నారండి. మైత్రి సూపర్ థర్మల్ విద్యుత్ ప్రాజెక్ట్. సో ఈ మూడు ప్రాజెక్ట్స్ అంటే ఈరోజు మనకు ప్రధాన అంశం ఏంటయ్యా అంటే international లో చూసినట్లయితే మూడు భారీ ప్రాజెక్టులు, మూడు అభివృద్ధి భారీ ప్రాజెక్టులు. ఏంటి ఆ మూడు అభివృద్ధి ప్రాజెక్టులు అంటే అకౌరా అగర్తలా సరిహద్దు రైల్వే మార్గము, రెండోది వచ్చేసి ఖుల్నా మోంగ్లా పోర్టు వరకు ఒక రైల్వే రోడ్డును, రైల్వే వేను, రైల్వే మార్గాన్ని, సో ఇది కూడా రైల్వే మార్గమే, రైల్వే మార్గాన్ని నిర్మించడం అన్నటువంటిది జరిగింది. ఈ మూడింటిని ప్రారంభించారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందయ్యా అంటే ఎప్పుడు ఈ మూడింటిని ప్రారంభించారంటున్నాం, then ఎప్పుడు ప్రారంభించారు, ఈ డేట్ మీద కూడా మనకు ఎగ్జామ్లో అడిగేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడు ప్రారంభించారయ్యా అంటే 2023 సంవత్సరము నవంబర్ 1న. When it is started, this inauguration start in the 23 November 1st. 23 November 1st. This very very important. November 1న ఈ మూడు ప్రాజెక్టులను, ఏమేం ప్రాజెక్టులు అంటే అకౌరా అగర్తలా సరిహద్దు రైల్వే మార్గం, కుర్నా మోంగ్లా పోర్టు రైల్వే మార్గం, మైత్రి సూపర్ థర్మల్ విద్యుత్ మార్గం. అంటే ఈ మూడు ప్రాజెక్టులు చూసినట్లయితే ఏ రెండు దేశాల మధ్య అంటే బంగ్లాదేశ్కి భారతదేశానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు. ఈ రెండు దేశాల ఒప్పందాలతో, స్నేహ సంబంధాలతో వీటిని ఏర్పాటు చేస్తున్నారు. So it is the one of the bilateral strategy of the Narendra Modi ji. So this completely these three projects with the support of the, with the financial support of the Indian government. After that I am going to teach about the each everyone. So ఒక్కొక్క ప్రాజెక్ట్ గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. సీ my dear friends, ఈ మధ్యకాలంలో క్వశ్చన్ పేపర్స్ని మనం అబ్జర్వ్ చేస్తే కన్సిడర్ the following statements, క్రింది వానిలో సరైనటువంటి దానిని గుర్తించండి. తెలంగాణలో 2022-23 జరిగినటువంటి ప్రశ్న పత్రాలు అలాగే ఉన్నాయి. 2022 జనవరిలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి గ్రూప్ 1 క్వశ్చన్ పేపర్ కూడా current affairs లెంతీయెస్ట్ క్వశ్చన్స్, అంటే ఇక్కడ కష్టం అని నేను చెప్పను కానీ లెంతీగా ఉన్నాయండి క్వశ్చన్స్. మరి లెంతీయెస్ట్ క్వశ్చన్ పేపర్స్ని మనం అర్థం చేసుకోవాలన్నప్పుడు విషయం మీద సమగ్రంగా ఉండాలి. సో చాలా మటుకు మనం ఇదొకటి మూడు ప్రాజెక్టులు ఇవన్నీ నేర్చుకుంటే సరిపోదు. ఇచ్చినటువంటి కన్సిడర్ the following స్టేట్మెంట్లో 4 స్టేట్మెంట్స్ మనకు తెలిసే విధంగా మన ప్రిపరేషన్ అన్నటువంటిది ఉండాలి. ఆ ఉద్దేశంతోనే ఈచ్ ఎవ్రీ ప్రాజెక్ట్ అన్నటువంటి దాన్ని నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఈ ప్రాజెక్ట్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నాయి అన్నటువంటిది కూడా మనం తెలుసుకోవాలి. Then first one చూసినట్లయితే అకౌరా, సో అదేవిధంగా అగర్తలా సరిహద్దు మధ్య రైల్వే అన్నటువంటి దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. అఖౌరా అగర్తలా ఈ రెండింటి మధ్య రైల్వే ప్రాజెక్ట్ ఉంది. సో దీని గురించి మనం రైల్వే మార్గం గురించి మాట్లాడదాం. సో మరి ఇది చూసినట్లయితే బంగ్లాదేశ్ దగ్గర నుంచి చూసినట్లయితే బంగ్లాదేశ్కి 392.52 కోట్లు భారతదేశం సహాయం చేసిందండి. ఈ భారతదేశం యొక్క సహాయంతోనే ఈ ప్రాజెక్ట్ అన్నటువంటిది కన్స్ట్రక్షన్ అన్నటువంటిది జరిగింది. అంటే భారతదేశం ఎంత ఇచ్చిందయ్యా అంటే 392.52 కోట్ల రూపాయల్ని. So 392.52 crores governments, Indian government so financial support ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది? Indian government give the financial support for Bangladesh అంటున్నారు. ఈ అమౌంట్తో, ఇంత అమౌంట్తో అంటే 392.52 crores, 392.52 కోట్ల భారత సహాయముతో బంగ్లాదేశ్లో ఈ ప్రాజెక్ట్ అన్నటువంటిది నిర్మిస్తున్నారండి. మరి ఈ రైల్వే పొడవు ఎంత ఉంది అన్నటువంటి ఒక ప్రశ్న మనల్ని అడిగేటువంటి ఛాన్స్ ఉంది. 12.24 కిలోమీటర్లు ఉందండి. సో రైల్వే పొడవు చూసినట్లయితే length of the track, so railway track, length of the railway track is 12.24 kilometers, 12.24 kilometers అన్నటువంటిది. అంటే 12 కిలోమీటర్ల రైల్వేని, 12.48 కిలోమీటర్ల రైల్వేని నిర్మించడానికి 392.2 కోట్లు అన్నటువంటిది ఉంది. ఆఫ్టర్ that చూసినట్లయితే ఇందులో 6.78 కిలోమీటర్స్ పొడవు రెండు రైల్వే మధ్య ఎలా జరుగుతుంది. మరో 5.4 కిలోమీటర్స్ అన్నటువంటి పొడవు చూసినట్లయితే మన దేశంలోని త్రిపుర రాష్ట్రానికి కనెక్ట్ చేయడం అన్నటువంటిది జరిగింది. We are going to that see that one. ఇందులో 6 point out of this 12.24 kilometers, then 6 point something kilometers, that is the 6.8, 6.78 kilometers. ఈ 6.78 కిలోమీటర్స్ని ఒక వర్గంగా విభజించారు. ఈ 6.78 కిలోమీటర్స్ అన్నటువంటివి చూసినట్లయితే రెండు రైల్వే మార్గాలను, ఈ రెండు రైల్వే మార్గాలను దీంతో డబుల్ చేశారు. రెండు రైల్వే మార్గాలను దూరాన్ని, సో 6.78 కిలోమీటర్స్. అయితే మరో 5.4 కిలోమీటర్లటువంటి దూరాన్ని పెంచారండి. ఈ 5.4 కిలోమీటర్స్ అనేది it is extension of Agartala, particularly extension of Tripura state. అంటే ఈ కిలోమీటర్లు ఎక్కడ నిర్మిస్తున్నారయ్యా అంటే భారతదేశంలోని త్రిపుర రాష్ట్రంలో, త్రిపురలో నిర్మిస్తున్నారు. ఇదేమో అఖౌరా అగర్తల ఇది కూడా ఉంది. సో త్రిపుర క్యాపిటల్ సిటీ అగర్తలకు వస్తున్నాం. మరి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడి వరకు ఈ ఎక్స్టెన్షన్ చేసి త్రిపురలో ఇది ఉంది. ఇది మొదటి ప్రాజెక్టుకు సంబంధించినటువంటిది. సో మొదటి ప్రాజెక్టులో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అంశాలు ఏంటి? సో మొదటిది ప్రాజెక్టు వ్యయం. ఈ ప్రాజెక్టు వ్యయంలో భారతదేశం అందించిన ఆర్థిక సహాయం ఎంత అంటే 392.52 crores. So with the assistance of the Indian financial assistant of Indian government, so financial assistant of Indian government, that is the 392.52 crores. How much length of the project or length of the railway చూస్తే length is 12.24 kilometers is length. After that, the more than 50% of the length, that is the 6.78 kilometers, it is between the Akhaura and Agartala cities, that is the 6.78. Remaining 5.4 kilometers extension to Tripura state, extended to Tripura state, that is the first project.